ముఖ్యంగా రాజ్యాంగం గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఇట్లా అంటే అది ఈ రకంగానే చెప్పాలి, వీరే చెప్పాలి.
ఇక ఇక ఈ రాజ్యాంగం గురించి చెప్తాను మీకు. వంశవృక్షం సినిమా చూసారా? అందులో మన సోమయాజులు వేసాడు క్యారెక్టర్. ఒక మంచి సంప్రదాయవాది, శ్రోత్రియుడు. ఆయన వంశం గురించి, దాని గురించి, కులం గురించి, తన సంప్రదాయం గురించి, తన పూర్వుల గురించి చాలా గొప్పగా ఊహించుకొని వాళ్ళ స్థాయిలో తను కూడా బతకాలనుకొని జీవితం అంతా దానికోసమే ఫైట్ చేస్తాడు. చివర్లో ఆయనకి క్లైమాక్స్ సీన్లో ఒక షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. ఏంటంటే వాళ్ళ నాన్న రాసి ఒక పటం వెనక పెడతాడు. అది చూడంగానే ఆయనకు అర్థమవుతుంది ఆయనే అక్రమ సంతానం అని. ఏం చేయాలో తెలియదు. అక్కడితో సినిమా ఎండ్ అవుతుంది. ఇది ఎందుకు చెప్పానంటే మనకి ఒక నేరేటివ్, నేను ఇందాక చెప్పిన దౌర్భాగ్యులందరూ కలిసి మనందరినీ బ్రెయిన్ వాష్ చేసి ఒక అద్భుతమైన నేరేటివ్ అల్లారు. భారత రాజ్యాంగం అనేది మహానుభావులందరూ కూర్చొని వాళ్ళని Constitutional Fathers అంటారట, పితరులు, రాజ్యాంగము రాసించిన పితరులు. వాళ్ళందరూ కూర్చొని రాశారు. వాళ్ళు ఎంత మహాత్ములు అనంటే వాళ్ళు రాసింది ఇప్పటికి కూడా నడుస్తుందయా. వాళ్ళకి మనం రోజు పొద్దున్న లేచి మన కాళ్ళు కడిగి కళ్ళ నెత్తిని చల్లుకోవాలి. అంత అద్భుతమైన డాక్యుమెంట్ని మనకు స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగం వచ్చిన తర్వాత తయారు చేశారు అని చెప్పారు. నిజానికి ఫ్యాక్ట్ ఏమిటంటే మనం ఇప్పుడు స్వతంత్ర భారత రాజ్యాంగము అనుకుంటున్నది అది ఆంగ్లో ఇండియన్ రాజ్యాంగం. అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్లో బ్రిటిష్ గవర్నమెంటు ఒక రాజ్యాంగం చేసింది. థర్టీ ఫైవ్లో అంటే అప్పటికి రాజ్యాంగం అధికారం స్వతంత్రం రావటానికి ఇంకా పన్నెండేళ్ల టైం ఉంది. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అన్నారు. అది ఎందుకు పనికిరాదు, it is a charter of slavery అని జవహర్లాల్ నెహ్రూ గారు ఇందాక చెప్పాను చూడండి, మహానుభావుడు, ఆయన అప్పుడు తీవ్రంగా ఖండించాడు నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ని. ఆ యాక్ట్ని ఏదైతే పనికిరాదు అని అన్నారో అందులో దాదాపుగా sixty seventy percent cut and paste చేస్తే మన రాజ్యాంగం తయారైంది. ఇది కూడా మీరు రాజ్యాంగం ఎక్కడన్నా గూగుల్ సెర్చ్ చేస్తే Indian constitution nineteen thirty five act అంటే అందులో సిక్స్టీ పర్సెంట్ తీసుకున్నారా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకున్నారా అని.
ఇది తీసుకున్నది కరెక్టేను అని అంబేద్కర్ గారు కూడా చెప్పారు. ఎందుకు అంటే మేము అది కనుక వాళ్ళ యాక్చువల్గా రాసింది ఎవరంటే అంబేద్కర్నేమో వీళ్ళందరూ మన కళ్ళలో దుమ్ము కొట్టడానికేమో ఆయన పేరు వాడుకున్నారు, కానీ యాక్చువల్గా ఇవాళ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది రకరకాల దేశాల రాజ్యాంగంలో ఇక్కడ కాస్త అక్కడ కాస్త అక్కడ కాస్త పిక్కి ఈ థర్టీ ఫైవ్లో గవర్నమెంట్ ఇంగ్లీష్ వాళ్ళు తెచ్చిన చట్టాన్ని కొద్దిగా కాస్మెటిక్ చేంజెస్ చేశారే తప్ప ఇందులో కొత్తగా వచ్చింది తక్కువ అని చాలామంది రాజ్యాంగ ప్రవీణులే చెప్పారు. మొన్న ఈ మధ్య ఒక జడ్జి గారు, ఒక ఆయన అలహాబాద్ హైకోర్టు జడ్జి అనుకుంటా, బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు చూసి ఉంటారు, మొత్తం జ్యుడిషియరీ అంతా గజగజలాడిపోయింది రాజ్యాంగం గురించి. ఆయన పేరు యాదవ్, వినుంటారు మీరు. ఆయన చెప్పాడు ఈ మాట. ఇదే ఇంతకు ముందు కూడా చాలామంది అన్నారు. బిఎన్ రావు గారని వైస్రాయ్ సెక్రటేరియట్లో ఆయన దగ్గర పనిచేసిన ఆయన ఆయన ఈ డ్రాఫ్ట్ తయారు చేశాడయా. దీని మీద వీళ్ళు రాజ్యాంగ నిర్మాణ సభ అనేది జరిగినప్పుడు మన రాజ్యాంగంలో దీనిలో మొత్తం అన్నీ కలిపి ఈ బ్రిటిష్ వాళ్ళ నుంచి ఏదైతే వచ్చిందో దాన్నే డ్రాఫ్ట్గా తీసుకోవాలని ఆ రాజ్యాంగ తీర్మానంలోనే చెప్పారు. అంటే ఒక రకంగా అంబేద్కర్ గారు చేతులు కట్టివేయబడ్డాయి. అప్పుడున్న గివెన్ లిమిటేషన్స్తో he did the best of a bad job. ఆ మాట ఆయన కూడా చెప్పాడు. అది కనుక రాకపోతే పాతికేళ్ళు పట్టేదయా, టైం లేదు కదా, అందుకని చేసామన్నాడు.